Good morning sir.
Good morning.
Hi.
ఈరోజు మీ టీంలో ఒక కొత్త పర్సన్ జాయిన్ అవుతున్నాడు. పేరు
దేవ అథర్వకర్ణ. ఈరోజు నా జాయినింగ్ ఉంది. రంగస్వామి గారిని కలవాలి.
లోపలికి వెళ్ళాక లెఫ్ట్ క్యాబిన్.
ఏ టైంకి జాయిన్ అవ్వాలి? ఇప్పుడు టైం ఎంత?
సార్, నేను ఆఫీస్కి 9కి వచ్చినా సార్, బట్ ఈడీకి వచ్చి sir.
What happen to 2008 Arushi Talwar's case? ఇప్పటికి 3 times verdict change in court of law. Why తెలుసా?
తెలుసు సార్, ఒక్క ఎవిడెన్స్ కూడా దొరకలేదు. క్లూస్ టీమ్ ఎగ్జామిన్ చేయకముందే మీడియా నైబర్స్ ఎంటర్ అవటం వల్ల ఉన్న ఎవిడెన్స్ అన్ని వైప్ ఆఫ్ అయ్యాయి సార్. అందుకే ఒకసారి వాళ్ళ పేరెంట్స్ దోషులని, ఇంకోసారి కాంపౌండర్ అని, multiple diversions.
అందుకే just because of lack of evidence, right? ఈ ప్రొఫెషన్లో టైం సెన్స్ లేకపోతే చాలా కష్టం. క్రైమ్ జరిగినప్పుడు ఎంత లేట్ అయితే అంత ఎవిడెన్స్ ఫ్యాబ్రికేట్ అవ్వచ్చు లేదా మిస్ అవ్వచ్చు. Punctuality soul of our business. Got it?
సరే sir.
This is your team.
Nani photographer.
Karna.
Divakar videographer.
Karna. Oh go Karna go.
Sara, forensic scientist.
Karna biometric analyst.
ఏ ఊరు కర్ణ?
వరంగల్.
అవునా, మా అత్తను అడిగే ఇచ్చినాం పరకాలకి.
ఓ, మీరెక్కడ సార్?
నల్గొండ దగ్గర మోషంపల్లి, బాగా ఫేమస్, కాకపోతే ఎవరికీ తెలియదు.
మామూర్లా కళ్ళు జబర్దస్త్ ఉంటుంది, ఓసారి పోదాం. వీలైతే Weekend set చేస్తా, ఏమంటావు?
I'll take a leave sir.
అక్కడ వర్క్ కూడా బాగా చేసుకోవచ్చు కర్ణ.
నేను వెళ్ళి వర్క్ చేసుకుంటా సార్.
ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో. Our duty is to collect the physical evidence and hand it over to the investigation officer. Nothing more, nothing less. ఈ లైన్లో వర్క్ చేస్తుంటే మనకు చాలా విషయాలు కరెక్ట్ కావని అనిపిస్తాయి, కానీ వదిలేయాలి. అది కరెక్ట్ చేయాలని చూస్తే డేంజర్లో పడతాం. ఓకే?
Yes sir.
బయట నారాయణని ల్యాబ్ మెయింటెనెన్స్ ఎల్లికలు.
క్లూస్ అండ్ ఫోరెన్సిక్ టీంలో మన దగ్గర ఉన్న మొత్తం డివిజన్స్ 12. ఇది డిజిటల్ ఫోరెన్సిక్, ఇది ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్, అది బాలిస్టిక్స్, ఇది నీ బయోమెట్రిక్.
నాది
బయటికి వెళ్తే పాలీలైట్స్, యూరోలైట్స్, బ్లూ లైట్స్ ఇందులో ఉంటాయి. స్క్రీనింగ్ డివైజెస్ ఇందులో ఉంటాయి. Biometric advanced equipment, explosive tool kits ఇందులో. క్లియర్ కదా?
క్లియర్ సార్.
వెళ్ళి పని చేసుకో.
Hello Ramesh.
Hi Karna.
Murder case ముద్దర్లు చూసి డీటెయిల్ అనాలిసిస్ రెడీ చేస్తే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ వచ్చి తీసుకుపోతాడు.
అయినా నువ్వు మంచి టీంలోనే పడ్డావు కన్నా, నువ్వేం టెన్షన్ పడకు. కాకపోతే ఆ సారాతోనే జర జాగ్రత్త ఉండాలి.
ఆమె పొద్దున కూడా ఏంది అట్లుంది?
ఆమె స్టార్టింగ్లో మంచిగానే ఉండే.
మరి ఇప్పుడేమైంది?
ఆ డిఐజీ కొడుకు అవినాష్ అని లవ్ చేసింది. ఆడో పెద్ద సైకోవాడని తెలిసి బ్రేకప్ చెప్పింది. కానీ ఆడు ఊకోడుగా. ఆడు ఫోన్ చేసి టార్చర్ చేసినప్పుడల్లా ఆ కోపం అంతా నోట్ల బబుల్గా వేసుకొని మనమే చూపిస్తుంది.
అర్థమైంది. అవును, మన కేసు ఎప్పుడు వస్తుంది?
ఇంట్రెస్టెడ్ ఇన్ వాకింగా? వస్తుంది వస్తుంది పా. అవు కర్ణా, స్టే ఎక్కడ ప్లాన్ చేసినావు?
ఏడా మంచిది ఏది సెట్ అవుతలేదు.
అవునా, ఇంకేంది ఈ రోజు నుంచి నారంలోనే ఉండు. బీర్లు తెచ్చుకుందాం, ఫుల్ చిల్లేదాం.
ఓకే.
అలవాటు లేదని చెప్పి ఇజ్జత్ తీయకు.
Okay, we are starting in 5.
భయ్యా కేసా?
అవును భయ్యా.
మనకి ఇప్పుడు వస్తా కేసు. ఎవడెవడో తెచ్చిన క్లూస్ నేను అనాలిసిస్ చేస్తున్నా, నాకు మాత్రం కేసు వస్తలేదు. భయ్యా కేసా?
అవును భయ్యా.
సార్ కేసు ఏమైనా వచ్చిందా సార్?
వస్తే చెప్తాం కదా సార్.
Okay sir. Case ఏమైనా వచ్చిందా కాకా?
అంత ఆత్రమైంది కాక కేసు కేసు అని ఎవడన్నా చావాలనా ఏంది?
ఓ, ఒకరు సావాలనేది నా ఉద్దేశం కాదు, కానీ సచిన దగ్గర మనం పోతలేమని చిన్న ఫీలింగ్.
పోవాలే పోవాలి అనుకుంటే కాదు కాక, టైం వస్తే అందరం పోతాం. జర ఓపిక పట్టు, ఈడ నాకు పనుంది.
నువ్వు లేవా? లేక నా మాట ఇంటలేవా? హార్డ్వేర్ లెక్క ఉండేటోని సాఫ్ట్వేర్ చేసినావు. ఇంతేనా ముచ్చట? ఇంతే. కేసుల్లోగా నీకు టక్కు. ఏం లేదు, అందరూ మీటింగ్ పెట్టిల్లు.
లాస్ట్ టైం క్రైమ్ సీన్లో ఎవిడెన్స్ అంతా కదిలించారు. So this time let's make sure everything is set. This is our duty.
Okay.
Senco jewellery స్టోర్లో లాస్ట్ నైట్ రాబరీ జరిగింది. We're leaving in 5.
First case.
మనం పోయేది క్రైమ్ సీన్, పెళ్ళికి కాదు.
సార్, కేసు త్వరగా అయిపోతుంది కదా సార్?
ఆమె సెక్యూరిటీ ఏంగా?
బాబు సెక్యూరిటీ ఇట్రామా.
సార్.
ఏంటి లోపలంత లొల్లి జరుగుతుంటే నీకేం వినపడలే?
లేదు సార్.
సరే కడిచిటియా?
నాకు అసలు అలవాటే లేదు సార్.
మరెందుకు వినపడలేదు? లేకపోతే నువ్వే వాళ్ళకి హెల్ప్ చేసావా?
నేను 15 ఏళ్ళుగా ఇక్కడే పనిచేస్తున్నాను సార్. పెద్ద సార్కి కూడా నా నమ్మకం గురించి తెలుసు సార్.
అవసరాలు ఎక్కువైతే నమ్మకం అమ్మకానికి పోతుందంటారు. ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్నీ బయటపడతాయి. అప్పటి వరకు నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఈడనే ఉండాలి. Okay
sir.
Morning sir.
Good morning.
A crime investigation అయినా 5 పాయింట్స్ ఆఫ్ క్లూస్ క్యాలిక్యులేట్ చేయాలి. Point of entry, point of exit, line of retreat, line of approach and scene of crime. ఒక క్రైమ్ సీన్లో ప్రతి డీటెయిల్ ఇంపార్టెంటే. అందుకే జరిగిన సీన్ని క్లియర్గా క్యాప్చర్ చేయాలి. Anything can be a clue. Footprint, fingerprint, blood, hair, saliva. ఎంత పెద్ద క్రిమినల్ అయినా ఏదో ఒక తప్పు చేస్తాడు. వాడు చేసిన తప్పేందనేది మనం చూడాలి.
Hello.
Hello peekaboo.
King Avinash. Why did you call me again? వేరే నంబర్ నుంచి కాల్ చేస్తే?
పోలీస్ కంప్లైంట్ ఇస్తావా?
You cheap.
I like to do that baby.
Sir. Sir. Good morning sir.
Status ఏంటి?
సార్, చేసింది ఇద్దరు సార్. ఇది నైట్ 2 to 3 మధ్యలో జరిగింది. మొహాలకు మాస్కులు ఉండటం వల్ల వాళ్ళ ఫేస్లు సీసీటీవీలో తెలియటం లేదు సార్.
Clues team.
Good morning sir. టీంలో కొత్తగా జాయిన్ అయ్యాను సార్.
ఏం పేరు?
కర్ణా సార్.
సారా రాలే?
వచ్చింది సార్.
అంటే పాపం తనకి హెల్త్ బాగాలేదు సార్.
ట్రాన్స్ఫరా, new joining?
Fresh sir.
అంటే అది ఇదే నా first case sir. Sir, now the scene of crime sir, reconstruction. Okay.
నువ్వు చెప్పు.
ఇది చూసారా సార్? ఈ వాళ్ళ నుంచే వాళ్ళిద్దరూ లోపలికి వచ్చి ఉంటారు సార్. ఈ షటర్ లేపి పక్కనున్న గ్లాస్ డోర్ పగలగొట్టి ఆ నగలన్నీ మూట కట్టుకుని వెళ్ళిపోయారు సార్. ఈ ఒక చోటే డ్యామేజ్ అయింది, వేరే షటర్ కానీ డోర్ కానీ డ్యామేజ్ అవ్వలేదు. సో ఖచ్చితంగా ఇదే పాయింట్ ఆఫ్ ఎంట్రీ అంటుంది సార్.
కాదు సార్, ఇది ఎంట్రీ కాదు సార్. ఇక్కడి నుంచి బయటికి వెళ్దాం అనుకున్నారు కానీ వెళ్ళలేదు. So point of entry, point of exit రెండూ ఇది కాదు సార్. ఈ పాయింట్కి రీచ్ అవ్వాలంటే వెనక నుంచి ఎంటర్ అవ్వాలి సార్. ఒకసారి రండి సార్, చూపిస్తా ప్లీజ్.
రండి సార్ ప్లీజ్. సార్, వాళ్ళు లోపలికి రావాలంటే ఇక్కడి నుంచి ఎంటర్ అవ్వాలి. చూసిండ్రా ఈడెంత డస్ట్ ఉందో. దీన్ని క్లీన్ చేసి కమ్సే కమ్ ఒక 1 వీక్ అని అయి ఉంటుంది. ఒకవేళ వాళ్ళ లోపలికి ఇటు నుంచి వచ్చుంటే వాళ్ళు వచ్చినప్పుడు హ్యాండ్ మార్క్స్ కానీ ఫుట్ మార్క్స్ కానీ ఖచ్చితంగా ఇడబడతాయి. కానీ ఏం లేవు ఇక్కడ. చూడండి సార్.
మరి వాళ్ళు లోపలికి ఎట్లా వచ్చిండ్రు?
సార్, వాళ్ళు సెకండ్ ఫ్లోర్ నుంచి కిందికి వచ్చిర్రు, సెకండ్ ఫ్లోర్ నుంచి బయటికి వెళ్ళిర్రు. పాయింట్ ఆఫ్ ఎంట్రీ ఇదే, పాయింట్ ఆఫ్ ఎగ్జిట్ ఇదే.
ఎట్లా చెప్తున్నా?
సార్, మా క్లూస్ టీంలో ఇదొక మోస్ట్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్. మన నేకడైకి కనిపించని ఫుట్ ప్రింట్స్, ఫింగర్ ప్రింట్స్ ఇందులో కనపడతాయి. ఒకసారి చూడండి సార్.
గుడ్. లోపల నుంచి ఎవరైనా హెల్ప్ చేసి ఉంటారా?
ఎవరు చేయలేదు, అవసరం కూడా లేదు సార్. రాబర్స్ ఇద్దరు ఈ స్టోర్ని రెక్కీ చేయడానికి నార్మల్ కస్టమర్స్ లాగా ఎంటర్ అయినరు. ఒకడేదో కొంటున్నట్టు యాక్ట్ చేస్తుంటే ఇంకొకడు వీక్ పాయింట్స్ని మార్క్ చేసుకొని టాయిలెట్లోకి ఎంటర్ అయిండు. పాయింట్ ఆఫ్ ఎంట్రీ ఫిక్స్ చేసుకొని అక్కడ నుండి ప్లాన్ డిజైన్ చేసిరు. నైట్ ఏ టైంకి రావాలి, ఎక్కడి నుండి ఎంటర్ అవ్వాలి అన్నీ రెక్కీ చేసుకొని ఫైనల్గా.
Good. Any evidence left by the robbers?
Tools use చేసి గ్లాస్ బ్రేక్ చేసినట్టు సీసీటీవీ ఫుటేజ్లో ఉంది సార్. బట్ వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం ఆ టూల్స్ కనబడలేదు సార్.
సారా, ఏమైంది?
Sir, nothing sir.
Open చేయి.
Sir, look at this cover.
ఇది గుజరాత్లో దొరికే గుట్కా. న్యూస్ పేపర్ కూడా గుజరాత్దే.
Yes sir. Modus operandi ఇక్కడ వాళ్ళది కాదు సార్.
అవును సార్, ఏదో కొత్త గ్యాంగే.
Good morning sir.
Subodh, Gachibowli సెన్కోలో నిన్న నైట్ రాబరీ జరిగింది. దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి.
షూర్ సార్.
ఈ ఏరియా మొబైల్ నెట్వర్క్ని సర్కిల్ చేయి.
Done sir.
అందులో నుండి Gujarat state numbers list out చేయండి. అందులో నుండి రెసిడెన్స్ నెంబర్స్ని ఫిల్టర్ అవుట్ చేయండి.
టైమ్ లైన్ ఎంత సెట్ చేయాలి sir?
Around 10 days.
Found around 20 sir.
అందులో నుండి నిన్న నైట్ అరౌండ్ 12 to 3 ఈ ఏరియాలో ఉన్న నెంబర్స్,
7 సార్.
ఈ 7 నెంబర్స్ కరెంట్ లొకేషన్ ట్రాక్ చేసి నాకు మెసేజ్ చేయండి.
అవునా? Okay okay. ఆ లాడ్జ్ దగ్గర దొరికిన ఇద్దరేనంట చేసింది.
ఓహో.
కానీ కాక ఫస్ట్ డేనే సంపి పడేసినప్పు.
అవును కర్ణ, నాకైతే ఏవేవి కవర్ చేయాలో తెలుసుకోవడానికి 10 కేసులు పట్టింది. ఇక వీడి ఫస్ట్ కేసు అయితే కింద నుంచే నవ్వు వస్తుంది.
ఇప్పుడు ఆపుతావా? చాయ్ కింద పడుతుంది.
నీకు ఎంతకంటే ఎక్కువ పడింది కదరా.
ఏం సార్ గంతగానో అవుతున్నారు?
ఒక సూసైడ్ కేసు అటెండ్ అవ్వమని కాల్ వచ్చింది. అప్పుడు వీడి సినిమా టైప్లో ఫోటో తీద్దామని పాయిజన్ బాటిల్ పొజిషన్ చేంజ్ చేస్తే మోడల్ సాపరండి మార్చి అన్సాల్వ్డ్ కేసు లిస్ట్ పెంచుతావా అని స్వామి సార్ ఫుల్ క్లాస్ పీకారు వీడికి.
మోడస్ ఆపరండి ఇక్కడ వాళ్ళది కాదు సార్.
మోడస్ ఆపరండియా?
ఏమైంది కర్ణాబాయ్?
ఈ unsolved robbery case data files ఎక్కడుంటాయి సార్? ఇది చూడండి sir, 2 years back Abids Zara jewellery కేసులో రాబరీ చేసింది ఇద్దరు. Same type of tools use చేసిరు, ముఖానికి ముసుగులు వేసుకొని. సేమ్ మోడస్ ఆపరండి సార్.
అంటే
అది చేసింది కూడా వీళ్ళిద్దరే. చెక్ చేస్తే ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ అయినాయి సార్.
గచ్చిబౌలి సెన్కోలో రాబరీ జరిగింది. చేసింది గుజరాత్కి సంబంధించిన ఇద్దరు. క్లూస్ టీమ్ హెల్ప్ వల్ల ఈ దొంగలే 2 years back Abids Zara జ్యువెలరీలో కూడా దొంగతనం చేసిరని తేలింది.
ఒకే దెబ్బకు రెండు పిట్టలా సార్?